Eknath Shinde అంటా ఉన్నారు ప్రధానంగా రేవంత్ రెడ్డి గారిని. అదేవిధంగా మోదీతో సఖ్యత కోసమే ఇక మోదీకి స్వాగతం పలుకుతా ఉన్నారు, ప్రోటోకాల్ ఫాలో అవుతా ఉన్నారు అంటూ బీఆర్ఎస్ నాయకులు కామెంట్ చేస్తున్నారు. ఎట్లా చూసుకోవచ్చు?
బుద్ధి లేని, విజ్ఞానం లేని, వివేచన లేని కామెంట్ అదంతా. ఎందుకొరకు అంటున్నా అంటే భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికారాల గురించి మూడు అంశాలు పేర్కొన్నది. ఒకటి శాసన సంబంధాలు, రెండు పరిపాలన సంబంధాలు, మూడు ఆర్థిక సంబంధాలు. ఈ మూడు ఆర్థిక సంబంధం రాజ్యాంగం ఏదైతే బాధ్యత ఇచ్చిందో ఆ బాధ్యతలో భాగంగా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి కలిసిన ముఖ్యమంత్రిగా. కానీ ఏదైతుందో తప్పుడు ఆరోపణ. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ప్రతి రాష్ట్రంలో ఉంటాయి. మన నుంచి పన్నులు కూడా తెలంగాణ ప్రభుత్వం వ్యాపారం నుంచి కానీ అనేక రకాల అంశాల నుంచి పన్నులు కేంద్రానికి పోతుంటాయి. కేంద్రం మనకు కూడా పన్ను బా పన్నులు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏది వాళ్ళకు మనకు రావాల్సిన న్యాయబద్ధమైన వాటా ఏదైతుందో దాని మీద రిలీజ్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయుష్మాన్ భారత్ అనే సబ్జెక్టును రిజెక్ట్ చేసిండు. ఏ మా మా స్టేట్ ఆరోగ్యవంతంగా ఉంది, ధనవంతమైన ఉంది, మాకు అవసరం లేదన్నాడు. మూడేళ్ల తర్వాత తప్పనిసరిలో కలుపుకొని దాన్ని ఆరోగ్యశ్రీలో కలుపుకున్నాడు. అదే క్రమంలో ఆవాస్ యోజన పథకం కూడా ఉంది, ఇండ్ల పథకం. కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని తీసుకోలేదు. కొంతకాలం తర్వాత గడిచిన తర్వాత ఆ ఆవాస్ యోజన పథకాన్ని కూడా తను స్వీకరించాడు. అంటే మీరు రిజెక్ట్ చేయడం వల్ల తెలంగాణ ప్రజానీక నష్టం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి ఓటాలో రా బాధ్యతల్లో రాష్ట్రానికి కావాల్సిన రావాల్సిన నిధులను రాబట్టుకునేందుకు ఒక భాగంగా రాజ్యాంగం కల్పించిన బాధ్యతలో భాగం కలిసిన తప్ప వ్యక్తిగతంగా కలవలేదు.
కానీ ప్రధానంగా పెద్దన్న బడేబాయ్ అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మోదీని సంబోధించడం, దీని వెనక అటు కాంగ్రెస్ బీజేపీ చీకటి ఒప్పందం బయటపడదంటూ ktr అంటున్నారు. సో ఎట్లా చూడవచ్చు?
ktr గారు కే తెలంగాణ రాష్ట్రానికి బీజేపీకి అసలు చీకటి ఒప్పందం ఉంది. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా రేపు ఎన్నికలు వస్తాయి, యుద్ధ భూమిలో రేవంత్ రెడ్డి గారు బీజేపీని ఎట్లా ఆట ఆడుకుంటాడో మనం చూస్తాం కదా. ముఖ్యమంత్రిగా కలిసిండండి ప్రధానమంత్రిని, రేపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడా పార్లమెంట్ ఎన్నికల్లో చెండాట ఆడుతాడు బీజేపీని. That is Revanth Reddy. ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కులను బాధ్యతలు నిర్వర్తిస్తూనే పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత నిర్వహించే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఒక మాట చెప్తున్న మిత్రమా, భారతదేశంలో నిండా ఐదు అడుగుల ఐదు అంగుళాలు లేని సచిన్ టెండూల్కర్ క్రికెట్ రంగంలో ఆరాధ్యుడిగా మిగిలిండు. భారత రాజకీయాల్లో కూడా ఈనాడు తెలంగాణ ప్రాంతంలో కూడా రేవంత్ రెడ్డి ఆదర్శప్రాయుడు, ఆరాధ్యుడు. భవిష్యత్తులో మొన్ననే రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, తెలంగాణ నుంచి కేంద్ర నాయకత్వం ఉంది, ఆ కేంద్ర నాయకత్వం పూడ్చే నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంది. నీలం సంజీవ్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి గారు, ఆ తర్వాత ఏవైతే ఈ రాష్ట్రం నుంచి కేంద్రానికి ఎదిగిన నాయకుల్లో భవిష్యత్తు రాజకీయాల్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రైతారనే మాట గంటపదంగా చెప్తున్నాను. ఎందుకంటే తను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా అన్నారు, వచ్చింది. తను ముఖ్యమంత్రి అవుతాడా అన్నారు, అయిండు. ఎన్నికలు రాకముందే ఎన్నికల్లో గెలవకముందే చెప్పిండు, డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ ప్రమాణ స్వీకారం చేస్తానే మాట చెప్పిండు. ఆత్మవిశ్వాసం నాయకుడు, ఆత్మ ప్రజలకు ఆత్మవిశ్వాసం కల్పించిన నాయకుడు, తనకు తన మీద నాయకు విశ్వాసం ఉన్న నాయకుడు, ప్రజలకు కూడా విశ్వాసం కల్పించి అధికారంకి వచ్చిన నాయకుడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏక్నాథ్ షిండే అయితేనే మాట అబద్ధం. ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఎట్లా గెలిపించాలని మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రితోని, కేంద్రంతోని, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీతోని ఆయన విశ్వాసాన్ని, ఆయన సలహా కూడా తీసుకునే పరిస్థితులు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఉంది. అట్లాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఒక భవిష్యత్ తారగా ఎదిగే నాయకుడు. ఆయన ఏక్నాథ్ షిండే అవుతాడు, బీజేపీలో కలుస్తాడనే మాట అర్థం లేని, జ్ఞానం లేని, వివేచన లేని విమర్శ తప్ప మరొకటి కాదు.
కానీ ప్రధానంగా మొన్న మహబూబ్ నగర్ ప్రజా దీవెన సభలో చూసినాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని వర్డ్స్ మాట్లాడారు, పండబెట్టి తొక్కుతాం, పేగులు తీసి మెడలేసుకుంటాం, ప్రభుత్వం కూలిపోతే అనే మాట అంటే అంటూ వ్యాఖ్యలు చేసిండు. ఒక సీఎం హోదాలో ఉండి అట్లా మాట్లాడవచ్చు అంటారా?
నేనేమంటున్నా అంటే ప్రభుత్వం కూలిపోతుందని ప్రచారం ఎక్కువ చేస్తూ ఉన్నారు అటు టీఆర్ఎస్ కానీ, నిన్న ప్రధానమంత్రి మోడీ గారు కూడా సర్జికల్ స్ట్రైక్ చేస్తాం తెలంగాణ ప్రభుత్వం మీద అంటే, అది సర్జికల్ స్ట్రైక్ అనే మాట తెలంగాణ ప్రభుత్వం వాడొచ్చా మోడీ గారు? అవినీతి అక్రమాలు జరుగుతున్న తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం మీదనే ఆ పదయాలను ఉపయోగించలేదు. ఇవాళ అంటా ఉన్నాడు. ఊరికే ప్రచారం చేస్తున్న క్రమంలో ప్రజలు ఏమైనా అపోలకు గురవుతారని ప్రజలకు నమ్మకం కలిగించడం కోసం ఒక పీసీసీ అధ్యక్షుడు ఆ మాట మాట్లాడిండు. ఇవాళ అరవై తొమ్మిది జీవో ప్రకారంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మన నారాయణపేట కల్వకుర్తి, మన నారాయణపేట కొడంగల్ ప్రాజెక్ట్ ఏదైతుందో మంజూరు చేయించుకుంటారు రేవంత్ రెడ్డి గారు. ఆ ప్రజల మీద, రేవంత్ రెడ్డి మీద కోపంతో ఆ ప్రాజెక్టును అమలు చేయలే కేసీఆర్ ప్రభుత్వం. బట్ ఆ కోపం మీద ప్రజలకు నష్టం చేస్తూ ఉన్నారు మీరు, నా మీద కోపంతో అనే మాట ఒకటైతే, అర్థం లేదు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ దుష్ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఆ రకంగా మాట్లాడి తప్ప, నేను అంటున్నాను అసలు భాష దోషం నేర్పిందే కేసీఆర్ ప్రజానికానికి. అసలు భాష దోషం నేర్పిందే కేసీఆర్ కాబట్టి ఆ ప్రజలను ఒకసారి సమాజం తలక్రిందులుగా ఉన్నప్పుడు దాన్ని సరిచేయడానికి మనం కూడా తలక్రిందులుగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. సరిచేసే క్రమంలో ఆ మాట మాట్లాడి తప్ప ఆయనకు దుర్భాషలాడి ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన లేదు.